వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ముందుగా మనం పెన్షనర్లకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చింది ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ వస్తున్నాం. మరి రీసెంట్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైతే కొత్తగా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ వారి యొక్క పెన్షన్ అనేది ఆగిపోయిన సందర్భాలు ఏదైనా వచ్చినట్లయితే, అటువంటి పరిస్థితి వచ్చినట్లయితే ఏ కారణంగా పెన్షన్ అయితే ఆగింది, మరి కొత్త పెన్షనర్లకు సంబంధించిన వివరాలు కూడా ఆ వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. మరి రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోస్ అనేది మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు తీసుకునే వారికి ప్రభుత్వం అయితే తీపి కబురు అందించిందని చెప్పుకోవాలండి. అయితే ప్రతి నెల కూడా ఎన్టీఆర్ భరోసా పింఛన్ డబ్బుల్ని తీసుకునేందుకు దూర ప్రాంతాల్లో ఉంటున్నవారు సొంత ఇంటికి అంటే సొంత ఊరికి వెళ్ళాలంటే కనుక వ్యయ ప్రయాసాలు అయితే తప్పవు. మరి ఈ యొక్క ప్రయాసాలు అనేది ఎప్పటికప్పుడు మనకి ఉంటూనే ఉంటాయి, పరిస్థితులు అలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే దూరం దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎక్కడైతే పింఛన్ ఇస్తున్నారో అక్కడికి వచ్చి తీసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అంతే తప్ప ప్రత్యేకంగా మరి వారి కోసం అంటూ మళ్ళీ వేరే పద్ధతిలో అయితే అందించడానికి అయితే కుదరదు. అయితే అలాంటి వారు పింఛన్ బదిలీ చేయించుకుంటే అక్కడ డబ్బు తీసుకునే వీలు కూడా ఉంటుంది అంటున్నారు అధికారులు. ఈ విషయం మీలో కొంతమందికి ఇప్పుడే తెలిసే ఉండొచ్చు, మరి కొంతమందికి ముందు నుంచి తెలిసే ఉండొచ్చు. అయితే మరి దీనికి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరేంట వివరాలు అనేది కూడా చూసేద్దాం. అయితే 3 నెలలకు ఒకసారి తీసుకునే వెసులుబాటు కల్పించడంతో ఇతర ప్రాంతాల వారికి కూడా మరో ఉపశమనం అయితే దక్కింది. మీ అందరికీ మీకు గతంలో కూడా ఈ విషయాన్ని తెలియజేశాను. మరి ఏంటంటే కనుక ఏదైతే కీలకమైన అప్డేట్స్ వచ్చిందో అందులో ఒక ముఖ్యమైన అప్డేట్ కూడా రావడం జరిగింది. ఎవరైతే పింఛన్ ఒక నెల కానీ లేకపోతే ఒక 2 నెలలు కానీ ఆగిపోయిన పరిస్థితులు వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా మీరు మీ యొక్క పింఛన్ అనేది ఒకేసారి కూడా తీసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక నెల పింఛన్ ఇచ్చేటప్పుడు మీ ఇంటి దగ్గర లేకపోవడం కానివ్వండి, లేకపోతే ఇతరితర కారణాల వల్ల ఆ నెల మీరు పింఛన్ తీసుకోకపోతే ఆ నెలది మళ్ళీ వచ్చే నెలకు మీకు ఒకేసారి ఇస్తారు. అలాగా ఒక 3 నెలల వరకు కూడా ఒకేసారి ఇస్తారు. అలా అని చెప్పి ప్రతి నెల కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండడం చాలా బెటర్. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా, ఏ నెల పెన్షన్ ఆ నెల తీసుకుంటే ఉత్తమం. మీకు కూడా ఎంతో కొంత అవసరాలు అయితే ఉంటాయి. మరి ఈ రకంగానే సరే ఆలోచించాలి. అయితే మరి అలాంటి వారు కూడా పెన్షన్ బదిలీ చేయించుకుంటే కనుక అక్కడే డబ్బు తీసుకుని, అంటే మీరున్న అయితే నివసిస్తున్నారో అక్కడ నుంచి మీరు డబ్బు అయితే తీసుకునే వీలు అనేది ఉంటుందని అధికారులు గతంలోనే చెప్పారు. ఇక 3 నెలలకు ఒకసారి తీసుకునే, అంటే ఒకేసారి తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ఇతర ప్రాంతాల వారికి మరో ఉపశమనం అయితే దక్కిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం బదిలీ చేసుకునే అవకాశం కూడా కల్పించడంతో వారికి పూర్తి స్థాయిలో ఇబ్బందులు అయితే తొలగిపోయాయి. మరి ఎవరైతే మీ అందరికీ చెప్పాను కదా, ఇప్పుడు ప్రస్తుతం ట్రాన్స్ఫర్ చేసుకునే వారు కూడా చేసుకోవడానికి అయితే వెబ్సైట్లో మనకి అధికారికంగా ఒక కీలకమైన అప్డేట్ అనేది రావడం జరిగిందండి. మరి అక్కడ నుంచి మీరు ఏదైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నారో, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నట్లయితే మాత్రం మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ని సమర్పించి సచివాలయానికి వెళ్ళినట్లయితే డెఫినెట్గా మీకు ఎక్కడికి వీలుగా ఉండి ఎక్కడి నుంచి తీసుకోవాలనుకుంటున్నారో అక్కడ నుంచి మీ యొక్క లొకేషన్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. అయితే తద్వారా మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో దూరం దూరం ప్రాంతాలకు వెళ్ళి పింఛన్ తీసుకునే ఇబ్బందులు అనేది మీరు తొలగిపోవచ్చు అనమాట. ఇక రాష్ట్రంలో ఎవరైనా ఎన్టీఆర్ భరోసా పింఛన్ బదిలీ చేసుకోవాలనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం మీ అందరికీ తెలుసు, గతంలో ఎన్నో సందర్భాల్లో మన ఛానల్ ద్వారా తెలియజేసాం. అయితే ఈ మేరకు ప్రభుత్వం వెబ్సైట్లో ఆప్షన్ అయితే ఇచ్చిందనమాట. అధికారికంగా ఈ యొక్క ఆప్షన్ అనేది రావడం జరిగింది. చాలామంది ఈ ఆప్షన్ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ వచ్చారు. మరి ఎట్టకేలకు ఈ యొక్క ఆప్షన్ అయితే మనకి అధికారికంగా వచ్చిన వెబ్సైట్లో అయితే నియమించడం జరిగింది. ఇక పెన్షన్ ఐడి ఏదైతే ఉంటుందో ఈ యొక్క పెన్షన్ ఐడి అదేవిధంగా ఏ ప్రాంతానికి బదిలీ చేసుకోవాలనుకుంటున్నారో మరి దానికి సంబంధించిన అడ్రస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు దూరం ప్రాంతాల నుంచి ఒక పెన్షన్ తీసుకోవాల్సి వస్తున్నట్లయితే కనుక మీకు ఇప్పుడు ప్రైమరీ లొకేషన్ ఏదైతే ఉంటుందో, ప్రస్తుతం నివసిస్తున్న అడ్రస్ ఉంటుంది కదా, మరి ఆ యొక్క అడ్రస్ని డీటెయిల్డ్గా మీరు సచివాలయానికి వెళ్ళి వాళ్ళకి ఇన్ఫామ్ చేసినట్లయితే వాళ్ళు ఎంటర్ చేస్తారు. తద్వారా పూర్తిగా మీరు అది ఎంటర్ చేసిన తర్వాత ఆ యొక్క అడ్రస్కే ఇప్పుడు ఎప్పటికప్పుడు మీ దగ్గరికి వచ్చి మరి పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. మరి దాన్ని బట్టి కూడా ఆ లొకేషన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అలాగే లబ్ధిదారుడు నివాసం ఉంటున్న జిల్లా లేదనుకుంటే మండలం, సచివాలయం పేరును కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ విధానంతో పంపిణీ శాతం మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుందని అధికారులు అయితే భావిస్తున్నారు. అయితే ఈ యొక్క మేరకు బదిలీ ద్వారా ఇతర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న వారు వారున్న ప్రాంతాల్లోనే పింఛన్ తీసుకునే వెసులుబాటు అయితే కల్పించారు. మరి ఈ యొక్క పింఛన్ బదిలీ ఆప్షన్ ప్రతి నెల కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఒక నెల తీసుకున్న తర్వాత మరి ప్రతి నెల కూడా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందండి. ఈ ఆప్షన్ అయితే తొలగిపోదు. మరి అధికారికంగా ప్రకటించిన విషయాన్ని అయితే ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక ఇప్పటి వరకు ఎవరైతే పింఛన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో, పింఛన్ బదిలీ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క ఆప్షన్ అయితే ఎంచుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు అయితే పొందుతున్న లబ్ధిదారుల్లో అనర్హులను అయితే గుర్తించేందుకు ప్రభుత్వం తనిఖీలు అయితే చేపట్టింది. మరి ఇప్పటికే చాలామంది లిస్ట్ అయితే బయటపడింది కూడా. మరి గతంలో కూడా చెప్పుకుంటూ వచ్చాం, ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్లు సమర్పిస్తూ ఫేక్గా పింఛన్ తీసుకుంటున్న వారో ఈ లిస్ట్ అంతటిని కూడా ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. మరి పరిశీలించిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా తప్పించేస్తుందని చెప్పాము. మరి అదే విధంగా కొంతమందికి ఇప్పుడు పింఛన్ అయితే అందలేదండి. దానికి సంబంధించిన కారణాలు ఏదైనా కానివ్వండి, పింఛన్కి అర్హత ఉందా లేదా అని మాత్రమే ప్రభుత్వం అయితే మెయిన్గా పాయింట్అవుట్ చేసింది. మరి అటువంటి వాళ్ళు ఎవరైతే లిస్ట్లో ఉన్నారో మరి వారికి ఏ కారణంగా మేబీ ఆ యొక్క పింఛన్ అనేది రాలేదో ఏంటనేది మీరు పాత వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇక ఈ విషయం ఇలా ఉన్నట్లయితే ఈ మేరకు ముందుగా నోటీసులు కూడా ఇచ్చిన వారికి వైద్య నిపుణులు అయితే పరీక్షిస్తున్నారు. ఎవరైతే అనారోగ్య సమస్యలతో కానీ లేకపోతే ఇతరితర కారణాలతో కొంతమంది పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు కదా, నిజంగా ఆ ప్రాబ్లమ్స్ ఉందా లేదా అని కూడా చెక్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనర్హులకు పింఛన్లు అయితే అందుతున్నాయనే విమర్శలు, ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అనేది తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అదేవిధంగా దివ్యాంగ ఆ కోటాల పింఛన్లు తీసుకుంటున్న వారిలో అనర్హులను ఏరివేయాలని ఖచ్చితంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా చాలామంది అయితే నిర్లక్ష్యం చేశారు. మరి వాళ్ళు నిజంగా ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని చెక్ చేసుకునే ఆప్షన్ కూడా ఇప్పుడు వారికి లేకుండా డైరెక్ట్గా పెన్షన్ అనేది ఆపేశారనమాట. ఎందుకంటే మరి ఊరికినే ఆగలేదండి, ఏదైనా చిన్న పొరపాటు ఉండి ప్రభుత్వం నుంచి మీకు అర్హత ఉండి కూడా పెన్షన్ ఆగిపోతే మరి వాళ్ళు ఎలా చక్కదిద్దుకోవాలనేది కూడా మీకు పాత వీడియోలో చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా మెడికల్ టీంలను పంపి లబ్ధిదారుల అర్హతలకు సంబంధించి తనిఖీలు అయితే చేపట్టారనమాట. ఒకవేళ అనర్హులు ఉంటే కనుక వారికి పింఛన్ అయితే తొలగిస్తారు. మరి తర్వాత రాబోయే పింఛన్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో లేదో అనేది అయితే అధికారికంగా ఏమీ తెలియలేదు. కానీ ప్రస్తుతం వారికి ఎలిజిబిలిటీ లేకుండా పింఛన్ తీసుకుంటున్నట్లయితే కనుక ఖచ్చితంగా వాళ్ళ పింఛన్ అనేది ఇంకా పూర్తిగా ఆపివేయడం జరిగింది. ఇప్పటికే చాలామందికి ఆపివేశారు. ఇక ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క తనిఖీలు కొనసాగుతున్నాయండి. ఇక త్వరలోనే అనర్హుల జాబితాలను ఆయా సచివాలయాల్లో ప్రదర్శించే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. మరి మీలో ఎవరైనా ఇటువంటి లిస్టులో ఉన్నారేమో ఒకసారి పరిశీలించుకోండి. మీ దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి వెరిఫై చేసుకోండి. వీలైనంత వరకు కూడా నేను ఖచ్చితంగా అర్హుణ్ణి అని మీకే అనిపించిందంటే డౌట్ లేదండి. మీరు ఏ పొరపాటు చేయకపోతే ఏ ప్రాబ్లము లేదు, ఇంకా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ స్వయంగా సచివాలయం వాళ్ళు ఏమైనా వెరిఫికేషన్ కోసం మీకు కాల్ చేస్తే కనుక డెఫినెట్గా వెళ్ళండి, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకండి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.